నమస్తే, welcome to mega box office. ఆ శంకరుడికే తెలియాలి ఈ శంకరుడి పరిస్థితి అన్నట్టుగా మారింది ఇండియాలోని అత్యంత గొప్ప డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న శంకర్కి. అసలు ఏమైంది అంటే రామ్ చరణ్తో చేసిన గేమ్ చేంజర్ సినిమా చూసారా? ఆ సినిమా పైన ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, కానీ ఏవి నిలబడలేదు. చరణ్కి RRR తర్వాత బెస్ట్ కాంబినేషన్ అని అనుకున్నాం. తీరా చూసేసరికి స్టోరీ కరెక్ట్గా ఎలివేట్ అవ్వలేదు. చరణ్ని అటు ఐపీఎస్ ఇంకా ఐఏఎస్ చేశారు, ఓకే, కానీ ఫ్లాష్ బ్యాక్లో చరణ్ గెటప్కి అంతగా స్కోప్ ఇవ్వలేదు. చాలా ప్రజాసేవ చేయాలని ఉన్నా కానీ నత్తి వల్ల మాట్లాడలేని పరిస్థితిలో వేరే వారికి ఛాన్స్ ఇచ్చి సర్వం కోల్పోతాడు. స్టోరీ వినడానికి ఎంతో బాగుంది, కానీ స్క్రీన్ పై సరిగ్గా చెప్పలేదు. యాక్చువల్గా ఇది 4.5 గంటల స్టోరీని 2.5 గంటల్లో చూపించేసరికి అన్ని సీన్స్ పెట్టలేకపోయారు నిర్మాతలు. సరేలే గానీ ఈ సినిమా సంగతి పక్కన పెడితే ఇప్పుడు శంకర్ లేటెస్ట్ సినిమా ఏంటి అనేది అందరికీ క్వశ్చన్ మార్క్. విజువల్ వండర్స్, భారీ బడ్జెట్, ఎంటర్టైనర్లు అంటే ప్రేక్షకులకు ముందుగా గుర్తొచ్చే పేరు శంకర్. ఒకప్పుడు ఆయన సినిమా అంటేనే కొత్త టెక్నాలజీ, భారీ సెట్, సామాజిక సందేశంతో కూడిన కమర్షియల్ మసాలా అన్న భావన ఉండేది. అలానే రోబో, జీన్స్, ఒకే ఒక్కడు, బాయ్స్, అబ్బో ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. కానీ ఇటీవల కాలంలో ఈ స్టార్ దర్శకుడి గ్రాఫ్ మాత్రం ఆశించిన స్థాయిలో కొనసాగడం లేదు. ముఖ్యంగా భారీ బడ్జెట్ పెట్టుబడులు పెట్టిన నిర్మాతలకు ఈ సినిమాలు భారీ నష్టాలను మిగిల్చాయి. ఈ వరుస ఫలితాల కారణంగా శంకర్ ప్రస్తుతం పెద్ద హీరోలను ఒప్పించడం, అలాగే తన స్క్రిప్ట్లకు అవసరమైన భారీ బడ్జెట్ను సమకూర్చగల నిర్మాతలను కనుగొనడం కష్టంగా మారింది. ఈ పరిస్థితుల్లో శంకర్ ఎంతో కాలంగా కలగా భావిస్తున్న డ్రీమ్ ప్రాజెక్ట్ వేల్పారి కూడా అనిశ్చితిలో పడిందనే చర్చలు వినిపించాయి. తమిళ సాహిత్యంలో ఎంతో ప్రాముఖ్యం ఉన్న వేల్పారి నవల ఆధారంగా రూపొందించాలనుకున్న ఈ చిత్రం భారీ పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కించాల్సి ఉంది. విస్తృతమైన కథాంశం, యుద్ధ సన్నివేశాలు, రాజ్యాల నేపథ్యం, భారీ సెట్స్ అన్నీ కలిస్తే ఈ సినిమాకు చాలా బడ్జెట్ అవసరం. ఇప్పటికే ఇండియన్ 2, గేమ్ చేంజర్ సినిమాల వల్ల వచ్చిన నష్టాల కారణంగా వేల్పారికి నిర్మాత దొరకడం చాలా కష్టమనే అభిప్రాయం ఇండస్ట్రీలో బలంగా వినిపించింది. అయితే తాజాగా కోలీవుడ్ వర్గాల్లో వినిపిస్తున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం శంకర్ కలకు ఎట్టకేలకు ఒక నిర్మాత దొరికినట్టు తెలుస్తోంది. బాలీవుడ్ లో ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ ఇంకా ప్రొడక్షన్ సంస్థగా పేరు పొందిన పెన్ స్టూడియోస్ ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కు మద్దతుగా నిలవటానికి ముందుకు వచ్చిందట. పెన్ స్టూడియోస్ గతంలో పలు సౌత్ సినిమాలను నార్త్ ఇండియాలో భారీ స్థాయిలో విడుదల చేసి మంచి పేరు తెచ్చుకుంది. ఇప్పుడు అదే సంస్థ శంకర్ వేల్పారి ప్రాజెక్టులో భాగస్వామ్యం కావాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. కానీ ఈ ఒప్పందం అంతా సులువు కాదని తెలుస్తోంది. పెన్ స్టూడియోస్ శంకర్ ముందు కొన్ని కఠినమైన షరతులు పెట్టినట్లు టాక్. ముఖ్యంగా సినిమా బడ్జెట్ విషయంలో పూర్తి స్పష్టత కావాలని నిర్మాతలు కోరుతున్నారట. షూటింగ్ కు ముందు ఖచ్చితమైన బడ్జెట్ అంచనా, స్పష్టమైన షూటింగ్ షెడ్యూల్స్ ను సమర్పించాలని, షూటింగ్ మొదలైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ బడ్జెట్ ను మించబోమని లిఖిత పూర్వక హామీ ఇవ్వాలని శంకర్ ను కోరినట్లు సమాచారం. గతంలో ఆయన సినిమాలో బడ్జెట్ పెరుగుదల వల్ల నిర్మాతలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నేపథ్యంలోనే ఈ కఠిన నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. ఈ షరతులకు శంకర్ అంగీకరించారా, నిర్మాతలకు అవసరమైన హామీ ఇచ్చారా అన్న విషయాలపై ఇంకా స్పష్టత లేదు. అయితే ఈ ఒప్పందం కుదిరితే మాత్రం వేల్పారి సినిమా అధికారికంగా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. కొన్ని నెలల క్రితం శంకర్ కూడా తన డ్రీమ్ ప్రాజెక్ట్ తప్పకుండా తెరపైకి వస్తుందనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ భారీ పీరియడ్ డ్రామాకు సంబంధించిన నటీనటులు, సాంకేతిక బృందం వివరాలు ఇంకా ప్రకటించలేదు. కానీ ఈ చిత్రం రూపుదిద్దుకుంటే మాత్రం శంకర్ కెరీర్లోని అత్యంత భారీ, అత్యంత ప్రతిష్టాత్మక సినిమాగా నిలిచే అవకాశం ఉందని అభిమానులు ఆశిస్తున్నారు.